విదేశీ పెట్టుబడులకు తెలంగాణ అత్యంత అనుకూల గమ్యస్థానమని IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు పేర్కొన్నారు. రాష్ట్రంలో IT, aerospace, manufacturing, pharma రంగాలకు మంచి ఎకోసిస్టమ్ను అభివృద్ధి చేశామన్నారు. జర్మన్ ఫ్రెడరిక్ ఎబర్ట్ స్టిఫ్టంగ్ ఫౌండేషన్ ప్రతినిధులు డాక్టర్ సబీన్ ఫ్యాండ్రిక్, మిర్కో గుంథర్, క్రిస్టోఫ్ మొహర్ తదితరులు గురువారం సచివాలయంలో మంత్రి శ్రీధర్బాబుతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణలో అమలు చేస్తున్న సులభతర పారిశ్రామిక విధానాలను, సంక్షేమ పథకాలను మంత్రి వివరించారు. అత్యంత ప్రతిభావంతులైన యువత రాష్ట్రంలో ఉన్నందున నైపుణ్యాలకు లోటు లేదన్నారు. జర్మనీ తెలంగాణ భాగస్వామ్యంలో వాణిజ్యం, పరిశ్రమల ఏర్పాటుకు మా ప్రభుత్వం సహకరిస్తుందని మంత్రి శ్రీధర్బాబు హామీ ఇచ్చారు. ఫార్మా ఉత్పత్తుల్లో రాష్ట్రం దేశంలోనే అగ్రస్థానంలో ఉందని, పదమూడు వందల కోట్లతో ఫ్రెంచ్ కంపెనీ సాఫ్రన్ విమాన ఇంజన్ల మెయింటెనెన్స్, రిపేర్, ఓవర్హాలింగ్ కేంద్రాన్ని నెలకొల్పిందని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు.